ప్రగతి పదంలో పయనిస్తున్న తిరుపతిలోని బ్రాహ్మిన్ కోఆపరేటివ్ క్రెడిట్ సొసైటీ బ్రాహ్మణ సంక్షేమ సంస్థ ద్వారా ఏర్పడిన బ్రాహ్మణ కోఆపరేటివ్ క్రెడిట్ సొసైటీ మిట్టవీధి కార్యాలయంలో ఈరోజు రుణ మంజూరు పత్రాల పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా తిరుమలలో శ్రీవారి ఆలయంలో పోటులో పనిచేస్తున్నటువంటి సభ్యులకు దాదాపు 31 మంది సభ్యులకు ఈ ఆర్థిక సంవత్సరంలో 2,40,00,000 రూపాయలు రుణ మంజూరు పత్రాలు బ్రాహ్మణ సంక్షేమ సంస్థ చైర్మన్ మరియు బ్రాహ్మణ సాధికార సమితి రాష్ట్ర కన్వీనర్ శ్రీ కలపటపు బుచ్చిరాం ప్రసాద్ ద్వారా సభ్యులకు డెమో చెక్కు మరియు రుణ మంజూరు పత్రాలు అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తిరుపతి బ్రాంచ్ కార్యాలయం ద్వారా ఈ ఆర్థిక సంవత్సరంలో 9 మాసాలలో ఉమ్మడి చిత్తూరు జిల్లాలోని సొసైటీ కార్యాలయాల ద్వారా 504 కుటుంబాలకు ఈ సందర్భంగా సభ్యులను అభినందిస్తూ డిపాజిటర్లకు, సభ్యులకు, వ్యాపారస్తులకు నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. జిల్లాలోని ప్రతి ఒక్కరూ సొసైటీలో సభ్యులుగా చేరి సొసైటీని మరింత బలోపేతం చేయాలి అని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ కలపటపు బుచ్చిరాం ప్రసాద్, రాష్ట్ర బ్రాహ్మణ సాధికారిక సమితి సభ్యులు చిత్రపు హనుమంతరావు, సంస్కార్ ఫౌండేషన్ అధ్యక్షులు రాజేష్, పిఆర్ఎల్ కుమార్, కార్తిక్, డి లీలావతి, భాగవతుల జయలక్ష్మి, సిఆర్కే శేషగిరిరావు, వేదం శ్రీహరి, సొసైటీ సభ్యులు, లబ్ధిదారులు పాల్గొన్నారు.
భాగ్యలక్ష్మి కరతర కమలే సర్వదా దానలక్ష్మి దోర్దండి వీరలక్ష్మి హృదయ సరసిజే భూతకారుణ్యలక్ష్మి.